ఈ వీడియో tutorial స్వాగతం. ఈ విభాగంలో చాట్ మెనూలోని సంభాషణ విండో ద్వారా యూజర్లతో ఎలా సంభాషించాలో మనం నేర్చుకుందాం. సందేశాలను పంపడం మరియు స్వీకరించడం ఎలాగో తెలుసుకుందాం. కే చాట్ మెనూలో ఓకే లీడ్ పై క్లిక్ చేసినప్పుడు అది స్క్రీన్ మీదలో చాట్ ఇన్బాక్స్ను తెరుస్తుంది. ఈ చాట్ ఇన్బాక్స్లో మనం ఒకే లీడ్తో జరిపిన సంభాషణ చరిత్రను చూడవచ్చు. చాట్ ఇన్బాక్స్ పైన మనకు కాంటాక్ట్ పేరు కనిపిస్తుంది మరియు దాని కుడివైపు lead ఎక్కడి నుండి వచ్చిందో చూడవచ్చు. అది WhatsApp నుండి, Instagram నుండి లేదా మరే ఇతర మూలం నుండి అయినా కావచ్చు. ఒకవేళ lead పదిహేను గంటల్లో సందేశం పంపకపోతే, చాట్ ఇన్బాక్స్ దిగువన twenty-four గంటల window గడిచిపోయింది అని సూచన కనిపిస్తుంది. దీని అర్థం చాట్ను ప్రారంభించడానికి మనం యూజర్కు టెంప్లేట్ మెసేజ్ను పంపాలి లేదా వారు ముందుగా సందేశం పంపే వరకు వేచి ఉండాలి. టెంప్లేట్ను పంపడానికి టెంప్లేట్ పంపు బటన్పై క్లిక్ చేయండి. ఆ తర్వాత మెత్త నుండి ముందుగా ఆమోదించబడిన టెంప్లేట్ల జాబితా నుండి ఒకే టెంప్లేట్ను ఎంచుకోండి. మెసేజ్ డెలివరీ అవ్వకపోతే స్వయంచాలకంగా తిరిగి పంపడానికి మీకు టాగుల్ ఎంపిక కనిపిస్తుంది. మార్కెటింగ్ సందేశాల కోసం ఈ టాగుల్ను ఆన్ చేయాలని గట్టిగా సలహా ఇవ్వబడుతుంది. నుండి మీకు రెండు ఎంపికలు ఉన్నాయి. మీరు మెసేజ్ను వెంటనే పంపవచ్చు లేదా తర్వాత పంపడానికి షెడ్యూల్ చేయవచ్చు. షెడ్యూల్ చేయడానికి పంపు బటన్ పక్కన ఆన్ పై వన్ గుర్తుపై క్లిక్ చేయండి. షెడ్యూల్ పంపు ఎంపికతో మీరు సందేశం పంపాలనుకున్న తేదీ మరియు సమయాన్ని ఖచ్చితంగా ఎంచుకోవచ్చు. యూజర్ టెంప్లేట్కు ప్రత్యుత్తరం ఇచ్చినప్పుడు లేదా స్వయంగా సంభాషణను ప్రారంభించినప్పుడు మీకు నియంత్రణ తీసుకోండి అనే ఎంపిక వస్తుంది. ఇది లీడ్కు మాన్యువల్గా ప్రత్యుత్తరం ఇవ్వడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. మీకు chatbot enable చేయబడి ఉంటే, మీరు నియంత్రణ తీసుకున్నప్పుడు అది పని చేయడం ఆగిపోతుంది. నియంత్రణ తీసుకోండి బటన్ కుడి వైపు పై బటన్ గుర్తుపై క్లిక్ చేయడం ద్వారా టెంప్లేట్ మెసేజ్ను పంపడానికి ఒకే ఎంపిక ఉంది. మీరు నియంత్రణ తీసుకున్న తర్వాత యూజర్కు మానవ ఏజెంట్తో సంభాషణ ఉంటుంది అని సూచించడానికి ఒకే ముందుగా టైప్ చేసిన మెసేజ్ మీకు వస్తుంది. ఈ మెసేజ్ను వెంటనే ఎడిట్ చేయవచ్చు. మీరు chatbot సెట్టింగ్లో ఫీచర్ను డిసేబుల్ కూడా చేయవచ్చు. మెసేజ్ డ్రాఫ్ట్ చేస్తున్నప్పుడు మీకు చాలా ఎంపికలు లభిస్తాయి.
ఎమోజీ ఐకాన్పై క్లిక్ చేయడం ద్వారా మీరు ఎమోజీలను ఎంచుకోవచ్చు. తర్వాత అటాచ్మెంట్ ఐకాన్పై క్లిక్ చేయడం ద్వారా మీరు డాక్యుమెంట్లు, ఫోటోలు, వీడియోలు, ఆడియో మరియు మీకు ఎట్లా కనెక్ట్ అయి ఉంటే ఉత్పత్తులను కూడా పంపవచ్చు. మీరు లొకేషన్ ఐకాన్పై క్లిక్ చేయడం ద్వారా ఒకే ప్రదేశం యొక్క లొకేషన్ను కూడా షేర్ చేయవచ్చు. జస్ క్విక్ రిప్లై ఎంపికలు తరచుగా అడిగే ప్రశ్నలకు షార్ట్కట్లను సృష్టించడానికి లేదా ప్రత్యుత్తరాలను సేవ్ చేయడానికి మిమ్మల్ని అనుమతిస్తాయి. ఉదాహరణకు, కస్టమర్కు పదే శుభాకాంక్షల సందేశాలు రాయడానికి బదులుగా మీరు ఒక మెసేజ్ను సృష్టించి దానిని క్విక్ రిప్లైగా సేవ్ చేయవచ్చు. క్విక్ రిప్లైని సృష్టించడానికి మూడు చుక్కల మెనూపై క్లిక్ చేసి ఆపై కొత్తగా చేర్చు ఎంచుకోండి. ఆ తర్వాత షార్ట్కట్ కోసం పేరును వ్రాసి ఆ షార్ట్కట్కు సంబంధించి మెసేజ్ను టైప్ చేసి ఆపై దానిని సేవ్ చేయండి. షార్ట్కట్ను తొలగించడానికి చెక్ బాక్స్ను ఎంచుకుని మూడు చుక్కల మెనూ నుండి తొలగించు ఎంచుకోండి. కిబే క్విక్ రిప్లైని ఉపయోగించడానికి చెక్ బాక్స్ను ఎంచుకోవడం ద్వారా ప్రత్యుత్తరాన్ని ఎంచుకుని కుడి దిగువన ఉన్న ప్రత్యుత్తరాన్ని ఉపయోగించు ఎంపికపై క్లిక్ చేయండి. ఆ తర్వాత మెసేజ్ రిప్లై బాక్స్లో ముందుగానే టైప్ చేయబడుతుంది. అవసరమైతే మీరు దానిని ఎడిట్ చేయవచ్చు. మీరు నేరుగా ఫార్వర్డ్ స్లాష్ మరియు ప్రత్యుత్తరానికి సంబంధించి షార్ట్కట్ను టైప్ చేయడం ద్వారా కూడా ప్రత్యుత్తరాన్ని ఉపయోగించవచ్చు. ఒక యూజర్ మీకు ఖచ్చితంగా తెలియని ప్రశ్న లేదా సందేహాన్ని అడిగితే, అడిగిన ప్రశ్నకు సమాధానం ఇవ్వడానికి మీరు ఏఐ అసిస్ట్ను ఉపయోగించవచ్చు. అవసరమైతే మీరు సమాధానాన్ని కూడా ఎడిట్ చేయవచ్చు. ఈ ఫీచర్ చాట్ జీపీటీ ఇంటిగ్రేషన్తో అనుసంధానించబడింది. అక్కడ మీరు మీ వ్యాపారం కోసం ఏఐకి శిక్షణ ఇవ్వడానికి అనుమతి ఇచ్చబడతారు మరియు దీని గురించి మీరు వివరణాత్మక చాట్ జీపీటీ ఇంటిగ్రేషన్స్ వీడియోలో ఏమిటి తెలుసుకోవచ్చు. ఈ సంభాషణను ముగించడానికి లేదా chatbot మోడ్కు తిరిగి మారడానికి ఈ సంభాషణను ముగించు బటన్పై క్లిక్ చేయండి. మీరు నియంత్రణ తీసుకున్న వెంటనే లీడ్ యాక్టివ్ అని గుర్తించబడుతుంది మరియు మీరు యూజర్ ప్రశ్నను పరిష్కరించినప్పుడు మీరు యూజర్ ప్రశ్నను పరిష్కరించబడింది అని గుర్తించవచ్చు. యాక్టివ్ లీడ్స్ యాక్టివ్ ట్యాబ్లో కనిపిస్తాయి మరియు పరిష్కరించబడినవి పరిష్కరించబడినవి ట్యాబ్కు తరలించబడతాయి. మీరు సంభాషణలో ఏదైనా వెతకాలనుకుంటే పైన ఉన్న సెర్చ్ ఐకాన్పై క్లిక్ చేసి అవసరమైన సందేశాన్ని కోసం వెతకవచ్చు.
మీరు లీడ్ను ఒక టీమ్ మెంబర్కు కూడా కేటాయించవచ్చు. దానికోసం పైన సెర్చ్ ఐకాన్పై ఐకాన్ ఆన్ మూడు చుక్కల మెనూపై క్లిక్ చేయండి. ఆపై లీడ్ను కేటాయించు ఎంపికపై క్లిక్ చేయండి. ఆ తర్వాత మీకు అన్ని టీమ్ మెంబర్స్ పేర్లతో ఒకే డ్రాప్ డౌన్ కనిపిస్తుంది మరియు మీరు లీడ్ను ఏ టీమ్ మెంబర్కు కేటాయించాలనుకుంటున్నారో ఎన్నుకోవచ్చు. మీరు ఒకే యూజర్కు వరుస సందేశాలను పంపాలనుకుంటే మీరు ఒకే ఆటోమేషన్ సీక్వెన్స్ను సృష్టించవచ్చు. ఇది అనేక టెంప్లేట్ సందేశాలను కలిగి ఉంటుంది. వీటిని ఒకదాని తర్వాత ఒకటి కొంత విరామంతో పంపవచ్చు. మీరు ఆటోమేటిక్ మార్కెటింగ్ సందేశాలు, రిమైండర్లు, ఫాలో అప్లు మొదలైనవి పంపడానికి ఈ ఫీచర్ను ఉపయోగించవచ్చు. ఈ విషయంపై వివరణాత్మక వీడియోను కుదుతా అండ్ ద్వారా మీరు ఆటోమేటిక్ సీక్వెన్స్ల గురించి మరింత తెలుసుకోవచ్చు. ఇంతటితో Chat Menu సంభాషణ విండోపై మన tutorial ముగుస్తుంది. ఈ విండోలో మీరు ఎలా సమర్థవంతంగా సంభాషించాలో, మెసేజ్లు పంపాలో మరియు ఇతర ఫీచర్లను ఉపయోగించాలో నేర్చుకున్నారని ఆశిస్తున్నాను. చూసిందుకు ధన్యవాదాలు.